నమస్తే, this is Murthy from Visakhapatnam. భుక్తాయాస భోజనం నేను ఎంచుకున్న టాపిక్ అదే అండి, భుక్తాయాస భోజనం. అంటే భోజనం గురించి ఒక మహానుభావుడు ఇప్పుడే ఒక వీడియో చూశాను, దాని గురించి మాట్లాడదామని చిన్నగా సరదాగా మాట్లాడుకుందాం. అంటే మనిషి బ్రతకడానికి భోంచేయాలా, భోంచేసేందుకే బ్రతకాలా, ఈ రెండింటికి చిన్న తేడా ఉంది, గమనించండి. అంటే అప్పుడప్పుడు చెప్తుంటాను, ఎన్నో కోట్ల జన్మల తర్వాత మనకి లభించిన మహత్తర అవకాశం ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మ ఉన్నంతలో హ్యాపీగా, ఆనందంగా, జాలీగా అన్ని రకాలుగా మనం వాడుకుంటే వాడుకున్నట్టు, లేదంటే లేదు, అది వేరే విషయం. ఏదో ఇంకొక ఆయన కూడా అన్నారు, మన పళ్ళు ఉన్నాయి చూసారా, నోట్లో పళ్ళు అంటే ముప్పై రెండు పళ్ళు అంటారు. అది కాలక్రమేణా ఫస్ట్ పుట్టినప్పుడు ఏముండవు, మళ్ళీ చనిపోయేటప్పుడు కూడా ఏముండవు, మధ్యలో వస్తాయి, మధ్యలో పోతూ ఉంటాయి. కానీ ఈ మధ్యలో ఈ పంటి యొక్క ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. దానికి ఈ శరీరానికి ఎన్ని పోషకాలు కావాలో, అంటే శరీరము నడవడానికి, అంటే మేము పుట్టిన కాడి నుంచి ఎదగడానికి, ఎదిగిన తర్వాత మళ్ళీ ఇంకేదైనా జరగడానికి ఆ పళ్ళే కారణం అండి. ఆ పంటిని జాగ్రత్తగా మనం వాడుకుంటే మనం ఏ తిన్న పదార్థమైనా సరే దాన్ని ఏం లేదు, కట్ చేసి మనం ఫర్ సపోజ్ మామిడికాయ తింటున్నాం, జాంకాయ తింటున్నాం, చికెను మటను ఎవడ ఆహారపు అలవాట్లు అడిగి అనుకోండి, ఏం తిన్నా మనం మనం తినే ఆహారం అనేది ఫస్ట్ నుంచి మనం ఏది అలవా అలవాటు అయితే అది అలవాటు అవుతుంది. దాన్ని జాగ్రత్తగా కట్ చేసి తింటే మన బాడీకి తగ్గట్టుగా పోషకాలు అన్నీ వెళ్తూ ఉంటాయి, మన బాడీ ఎదుగుతూ ఉంటుంది. కానీ ఆ తినడానికి మనం ఎంతవరకు ఏం తింటున్నాం అనేది ఇక్కడ ప్రశ్నించుకుంటే, సరైన సక్రమ సక్రమ మార్గంలో తింటే మన బాడీ సజావుగా ఉంటుంది. లేదంటే రోగాలు రుచులతోటి వంద సంవత్సరాలు బతకవలసింది టెన్ ఇయర్స్కో లేకపోతే థర్టీ ఇయర్స్కో హర హర మహాదేవ. ఇంకోటి కూడా ఉందండి, దీనికి పంటి పని అంటే ఏంటి, వచ్చిన నోట్లోకి వచ్చిన దాన్ని కట్ చేసి లోపల పంపించడం అంతే. దానికి సహాయం అంటే దాని రుచి పచ్చి అంటూ దాని యొక్క టేస్ట్లు గమనించేది నాలుక. ఆ నాలుక ద్వారా మనకి ఏం కావాలి, కారం కావాలా, ఉప్పు కావాలా, అది నిర్ణయించ ఇస్తుంది అన్నమాట. అది బ్రెయిన్కి పంపిస్తే బ్రెయిన్ మంచేపు నాకు కారమే కావాలి లేకపోతే తీయే తీపే కావాలనుకుంటూ ఓ one by one by one లోపల చూస్తుంటుంది. అప్పుడప్పుడు ఈ నాలుక చేసే యదవ వేషం వల్ల, అంటే అది తొంటరి పను ఒంటరి పను మన నాకైతే తెలియదు, కానీ ఈ నాలుక చేసే అంటే కొన్ని కొన్ని అటకారంగా ఉంటాయన్నమాట. అది చేసే వ్యంగ్య వ్యాఖ్యల వల్ల ఈ పంటికి ప్రమాదం వస్తూ ఉంటుంది. ముందుగా ముందుగా ఏ చిన్న మాట మాట్లాడినా, మాట అంటే మన నాలుక మించి కదా వస్తుందండి. నాలుక పట్టుకొని మాట్లాడినా మనం ఏం మాట్లాడలేము. అది మాట్లాడే మాటల వల్ల అది బాగానే ఉంటుంది, ఆ పక్కన ఉన్న పళ్ళు రాలిపోతుంటాయి. అంటే పళ్ళు రాలిపోతాయి అంటారు చూసారా. ఇది మాట్లాడిందేమో ఇది నాలుక అవుతే శిక్ష ఒకరికనమాట. ఈ నేపథ్యంలో మనం ఆచితూచి మనకి ఏం కావాలో తూ నలుసుకుంటే వేరే వేరే ప్రాబ్లం ఏమి ఉండదు. అంతేగాని సబ్జెక్ట్కి వస్తున్న అసలు సబ్జెక్టులోంచి సైడ్కి వెళ్ళిపోయింది వ్యవహారం. అంటే మనం ఈ శరీరాన్ని కాస్త సుభిక్షంగా, సంతోషంగా, నీట్గా దేవుడిచ్చిన ఆయుష్ను వంద సంవత్సరాలు గడిపించాలంటే ఒకటే ముఖ్యంగా, ఎంత తినాలో అంతే తినాలి. తినాలని ఉన్నా తినడం ఆపాలి. జిహ్వ చాపల్యం ఉంది కదా అని చెప్పి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అదే తిని అదే పరంగా తినకుండా కాస్త బ్యాలెన్స్డ్గా విటమిన్ ఫుడ్ కానీ లేకపోతే ప్రోటీన్ ఫుడ్ కానీ. మనకు స్వీట్ ఇష్టమైంది అనుకోండి, ఇష్టమైంది కష్టంగానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏది ఇష్టమా అయిష్టమో మన నోటిలో జస్ట్ గొంతు వరకే. అంటే ఆ యాపిల్ అయినా లేకపోతే నారింజ అయినా చికెన్ అయినా మటన్ అయినా మన మస్తిష్కంలో వచ్చే ఐడియాల ప్రకారం ఆ నోటి దాకా వస్తుంది. ఆ పళ్ళు నవ్వులుతాయి, ఆ మింగడం వరకే, ఆ గొంతు వరకే, ఆ నాలిక యొక్క టేస్ట్ని అంతవరకే. అక్కడి నుంచి అదంతా పాదినే వరహంగా రా డస్ట్బిన్ కింద లెక్క గొంతులోంచి కిందకి వెళ్తే. కాబట్టి మనం ఏం తినాలనుకున్నా కాస్త ఆలోచించి తినండి. ఆ కోరిక ఉంది కదా నాకు ఎంతసేపు యాపిల్ ఇష్టం అని చెప్పి ఏమీ మిగిలినన్ని మానేసాం అనుకోండి, అది భారంగా ఉంది. నాకు చేదు ఇష్టం లేదనుకున్నారనుకోండి, చేదు లోపలికి వెళ్ళకపోతే కడుపులో అప్పుడు నులుపురుగులు ఎన్ని వెళ్ళిపోతాయండి, చచ్చిపోతే అలా పెరిగిపోతుంటుంది, అక్కడ రోగాలకు కారణమవుతాయి. కాబట్టి కాస్త ఫుడ్ విషయంలో తినాలని ఉన్నా తినడం ఆపండి. కాకపోతే జీవితం ఉన్నది ఎందుకు, దానికోసమే కదా అనుకోవచ్చు. దానికోసం అంటే ఏంటండి, కేవలం తిండి ఒకటే కాదండి, సర్వాంగ భూషణం అని చెప్పి అన్ని రకాలుగా ఎంజాయ్ చేయొచ్చు. బ్రతకడానికి తినాలి అంతవరకే. ఆ తిండే ఇప్పుడు ఫర్ సపోజ్ చూడండి, సరిగ్గా రెస్టారెంట్కి వచ్చాను, మనం అనుకుంటున్న రీతిలోనే ఇక్కడ చికెను, మటను, పీతలు, రొయ్యలు, నూడిల్స్, దోశలు, ఒక్కటేంటండి అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఈయన వ్యాపారం చేసుకుంటున్నాడు కాబట్టి ఆయా ప్రాంతాల అభిరుచుల మేరకు అతను అన్ని రకాల ఫుడ్లు పెడుతుంటాడు. దీంట్లో ఆరోగ్యదాయకంగా కొన్ని వరకు ఉంటాయి. అదే ఏదైనా తినొచ్చండి కొంతవరకు లిమిటేషన్లో.
ఇప్పుడు ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం, చికెన్ మటన్ అంటేనే ఎక్కువ లాగుతూ ఉంటారు. అలా కాదు, సమతుల్యం పాటిస్తే ఏదైనా తినొచ్చు, అంతే కదండి. కాబట్టి ఈ యొక్క శరీరాన్ని సరిగ్గా పెంచలేదనుకోండి, ఆయన ఎవరో వస్తున్నారు చూసారా, ఆ రకంగా కాస్త బెల్లి గిల్లి పెరిగిపోయి ఆయన ఎవరినో మన ఎగ్జాంపుల్ ఎంచుకోండి. ఫర్ సపోజ్ నా వరకు చూసుకోండి, ఇంతలా నడుస్తున్నానా బొజ్జ పెరిగిపోయింది. అంటే నా మ్యారేజ్కి ముందు అంటే నాకు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇప్పుడు నాకు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. ఇప్పటికీ కూడా నా వెయిట్ అంటే అప్పుడు అయితే మ్యారేజ్కి ముందు అయితే డెబ్బై మూడు కేజీలు ఉండేవాడిని, ఇప్పుడు డెబ్బై తొమ్మిది ఎనభై కేజీలు. కానీ ఈ బెల్లీలు మాత్రం తగ్గించలేకపోతున్నాం. బొజ్జ చూశారు కదా, అంటే కాస్త నాకు జీవచాపాలను ఎక్కువలేండి, దొరికిందల్లా కుమ్మేస్తూ ఉంటాను. కాస్త ఈ మధ్యకాలంలో కాస్త కంట్రోల్ అయ్యానండి, నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. వీలంతవరకు త్రీ వెయిట్స్ నివారిస్తున్నాను. అదేనండి, త్రీ వెయిట్స్ అంటే అందరూ అంటున్నారు కదా ఈ మధ్యన యూట్యూబ్లో, షుగరు, మైదా, ఇంకోటి ఏంటండి రైసా అనుకుంటా. అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్న వాటిని తగ్గిస్తే కాస్త ముందు ముందు హ్యాపీగా ఇటువంటి ప్రకృతుల్ని, మీలాంటి వారితో స్నేహ బంధాలని, మా కుటుంబంతో అనుబంధాలని మరింతగా మరి కొంతకాలం ఎంజాయ్ చేయొచ్చు. లేదంటే చూసారా ఆయన పెద్ద ఆయన, ఆయన సుమారుగా ఒక అరవై డెబ్బై.